హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact@sumantv.comకి మెయిల్ చేయండి.
ఇప్పుడు అనాదిగా వస్తున్నటువంటి మన ఆచారాన్ని కాసేపు పక్కన పెట్టి మనం కూడా కాసేపు కొంచెం సేపు నవ్వుకోవడానికి మాత్రమే చేస్తున్నాం. సో ఇప్పుడు చేస్తున్నటువంటి రౌండ్ ఏంటంటే, ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్కి ఎప్పుడైనా పెళ్లి చూపులు జరుగుతాయి కదా పెళ్లికి ముందు. సో అలాగే సార్ ఇప్పుడు వైఫ్ అయిపోతారు, మేడం ఇప్పుడు హస్బెండ్ అయిపోతారు. మేడం ఏమో సార్ని క్వశ్చన్స్ అడుగుతారు, సార్ ఏమో ఆన్సర్ చేయాలి. యాక్చువల్లీ పాతకాలంలో ఏంటంటే ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, మగవాళ్ళు తక్కువగా ఉండడం వల్ల, లేకపోతే మగవాళ్ళ డామినేషన్ వల్ల కానీ అమ్మాయిల్ని ఇప్పటి వరకు తొక్కేస్తూ ఉన్నారు
అంత లేదు,
తొక్కేసారు.
కదా.
లేదు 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 లేదు, సైలెంట్.
యా, అమ్మాయిల్ని తొక్కేస్తూనే ఉన్నారు. అందుకనే వాళ్ళే ఎక్కువగా క్వశ్చన్స్ అడిగి మనందరినీ ఇంతగా చేశారు. సో అందుకే రివైన్స్ తీసుకునే కాలం మనకు వచ్చేసింది. ఈ ఫాస్ట్ ఫార్వర్డింగ్ లైఫ్లో మనం ఇప్పుడు ఏంటంటే అమ్మాయిలే ఇప్పుడు తక్కువగా ఉన్నారు కాబట్టి అబ్బాయిలకి ఎంతైనా సరే మనం టెస్టులు పెట్టి ఏమైనా చేసి వాళ్ళ మీద రివెంజ్ తీసుకునే టైం మనకు వచ్చేసింది. సో అందుకనే ఇప్పుడు సెకండ్ రౌండ్లో అబ్బాయిలు అమ్మాయిలుగా, అమ్మాయిలు అబ్బాయిలుగా మారబోతున్నారు. సో సెకండ్ రౌండ్ స్టార్ట్ చేసేద్దామా?
ఒక చిన్న
Are you ready?
Example, ఇక్కడ ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరే అబ్బాయిలు ఉన్నారు. సో ఎవరు డామినేషన్ ఎక్కువ ఉంది?
అంటే మీరు ఒక నలుగురు అమ్మాయిలతో ఒక అబ్బాయి ఒక్కటే కదా, ఈక్వల్ కదా, అలా డామినేట్ చేస్తారు.
అది కాదు, ఇంతమంది అమ్మాయిల్లో ఒక అబ్బాయి ఒక్కసారిగా నుంచున్నాడు అంటే వాళ్ళకి ఎంత డేర్ చూసావా, అందరినీ తొక్కేస్తున్నారు అనే దానికి ఇది కూడా ఒక నిదర్శనమే.
అదే ముగ్గురు. అది డేర్ కాదు.
వద్దు ప్రదీప్,
లేదు లేదు,
ఇప్పుడు చాపేస్తారా?
ఇంకొద్దు.
చాప మీద కూర్చోపెట్టాలా మగాళ్ళని?
ఏ లేదా మరి మరి. ఓకే
సో ఓకే, స్టార్ట్ చేద్దామా సెకండ్ రౌండ్?
ఓకే,
కొంచెం మన ఆడియన్స్ కూడా వీళ్ళందరికీ కొంచెం జోష్ ఇస్తే కనుక వీళ్ళందరూ బాగా ఇంకా బాగా పర్ఫామ్ చేస్తారు. ప్లీజ్
క్లాప్.
ఎంకరేజ్ చేయండి అందరూ.
ఇంకా ఎంకరేజ్ చేయండి, please please. Very good. So second round start చేసేద్దాం.
మా అబ్బాయి రెడీ ఉన్నాడు.
నేను రెడీ.
నేను రెడీ.
కొంచెం సిగ్గుపడుతూ మాడితే బాగుంటది.
అది కూడా మీరే చెప్తారా?
మరి మగవాళ్ళంటే అలాగే చెప్పాలి మరి.
ఓకే.
కాదు, మాకు మర్యాద లేడున్నాయి.
ఇప్పుడు ఇవ్వకపోతే ఏం బాధపడదు, మనం రివెంజ్ తీర్చుకుందాం పెళ్ళయ్యాక.
అది
ఏం తగ్గొద్దు, ఎక్కడ తగ్గొద్దు.
అస్సలు. కట్నం ఎంతనో
ఎంత కట్నం ఇస్తారు? నేను కొంచెం బాగానే పలుకుతాను బయట, మీ ఇష్టం. అది ఆచితూచి కొంచెం కట్నం బాగా ఇవ్వాలి మాకు.
అంటే ఎన్ని వెళ్ళారండి ఈ పాటికి?
బాగా వెళ్దాం, బాగా వెళ్ళాం మేము. మాకు నచ్చిన వాళ్ళని తీసి పడేస్తాం ఇంకంతే.
అంతే.
మీరు నచ్చట్లేదో వాళ్ళు మీకు నచ్చట్లేదో.
ఎన్నో సంబంధాలు వచ్చినాయి,
అది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. అది ఎన్నో వచ్చి సర్లే బాగానే ఉంది కదా అని తీసి వచ్చా.
ఏదో చూద్దామని, మీరు యావరేజ్ ఉన్నారంట చూద్దామని ఏదో.
లేదా ఒకసారి అద్దంలో చూసుకో, వెళ్ళి నువ్వు అద్దంలో చూసుకో.
మీ పేరేంటి?
శ్రీకాంత్.
గట్టి చెప్పు,
శ్రీకాంత్.
వినపడలా.
శ్రీకాంత్.
ఫుల్ నేమ్ ఏంటి?
సాయి శ్రీకాంత్.
ఇష్టమైన హీరో ఎవరు?
మెగాస్టార్.
హీరోయిన్
ఎవరు లేరు, మీరే.
నేనా?
ఇక్కడ హీరో, ఇక్కడ హీరో
నాకే కర్మ. హీరో హీరో
ఓకే.
అయినా అందరు అబ్బాయిలు హీరోలను ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు?
మీరు మెగాస్టార్ రాలేదు అనకూడదు, రేపు పొద్దున భర్తే హీరో మీకు.
మీరు మెగాస్టార్లో డాన్స్ చేస్తే మీరే.
నేను వేస్తాను, మెగాస్టార్ ఫీల్ అవుతారు.
డెఫినెట్గా ఫీల్ అవుతారు, నువ్వు వేలో కాబట్టి.
అలా నిజాలు చెప్పకూడదు అలాగా.
ఓకే.
నిజాలు చెప్పకూడదు అలాగా.
ఓకే.
మీకు వంట వచ్చా?
అన్నం పెట్టవచ్చు.
బాగా.
నేను బాగా తింటాను. చూసారు కదా శాలరీ ఎలా ఉందో, పర్సనాలిటీ చూసి మాట్లాడండి. తిండి విషయంలో తగ్గేదే లేదు.
డైటింగ్ కూడా బాగా చేస్తాం.
డైటింగ్ అనకు, అలా ఏం లేదు. అలాంటి డైటింగ్ అనే మూఢనమ్మకాలకు దూరంగా ఉంటాను.
అదే
అది ఏం బాగుంటుందో,
పెరుగు బాగుండుతాం.
మళ్ళీ పంచి.
అది వండడం అంటారా? నాకు ఈ సంబంధం వద్దు.
మా అమ్మ అదే నేర్పింది.
మనం ముందే ఎలాంటి సంబంధం అయితే నాన్ వెజ్ అది
వద్దు వద్దు, మనకొద్దు. మనం పెరుగు తినే బతికే క్యారెక్టర్ కాము. మనకి పప్పు చారు కూర పచ్చడి అన్నీ ఉండాలి, మాకు పెరుగు సరిపోతుంది.
ఓకే.
లేదు. మా కట్నం ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
కట్నం ఎందుకు చెప్పండి, కట్నం ఎందుకు ఇస్తారు?
కట్నం
కట్నం ఏంటండి ఈ రోజుల్లో?
ఎవరు వచ్చినారు?
ఫోన్లో ఎగబడిన తీసుకురండి, అభాగ్యం చూస్తాం.
ఇష్టమైతే
అది కాదు, కట్నం లేని కట్నం వద్దన్న అలా అభాగ్యం తీసుకొస్తే మేము చూస్తాం.
లేదు లేదు లేదు.
ఎవరో అమాయకుడు ఎవరో అభాగ్యుడు మేము చూసి జాలి పడతాం.
అవును,
అబ్బాయిల కోసం కొట్టుకుంటాను, తెలుసా విషయం. దేనికోసం కొట్టుకుంటే చెప్పాలి. అబ్బాయి అబ్బాయి అబ్బాయి, అమ్మాయి అమ్మాయి, అంతే అంతే.
అందుకే అబ్బాయిల కోసం కొట్లాడుకుంటున్నారు కాబట్టి మీరు ఎక్కువ డిమాండ్ ఇవ్వాలి.
ఎదురు ఇచ్చి చేసుకోండి.
అలా లేదండి.
అదే ఓ పని చేయండి, మీ
అవును,
ఒక ఒక
కార్డు ఇవ్వండి, మేము తీసుకుంటాం.
ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు అమ్మాయిలకి ఎదురు కట్నం ఇచ్చి చేసుకుంటున్నారు కాబట్టి ఇచ్చి చేసుకోండి.
లేదు లేదు లేదు, అబ్బాయిలు
ఎంత ఇస్తారు మీరు అసలు?
ఏం లేదు, ఎదురు కట్నం ఇవ్వడం కాదు, ఇస్తారు ఎదురు కట్నం.
ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం.
పెళ్ళి అయ్యాక అక్కడ పీక్కుంటుంటారు.
రెడీ?
అవును అవును, అంతే.
నేను ఇచ్చి కట్నం నాకు ఇవ్వు, నువ్వు కొత్త కట్నం నాకు ఇవ్వు, పీక్కుని తింటారు.
ఇచ్చిన దానికి డబ్బులు తీసుకుంటారు.
ఈ పంచి ఎలా ఉంది?
అది ఇక్కడ మీరు అర్థం కావట్లేదు. అమ్మాయి కన్నా అమ్మాయి రిలేటివ్స్ డామినేషన్ ఎక్కువ ఉంది. సో రేపు పొద్దున్న పెళ్ళయ్యాక నాకు అక్కడ థ్రెటనింగ్ ఉంది అసలు.
అవును అవును, అమ్మాయి అది నిజంగా థ్రెటనింగ్ ఎక్కువ ఉంది.
అక్కడ కష్టం నాకు ఇప్పుడు. మాకు అమ్మాయి దగ్గర నుంచి క్లియర్ ఉండాలి, అమ్మాయి క్లియర్ గా లేదు. రిలేటివ్స్ ఎందుకు అలాగా?
అవును, అమ్మాయి కూడా ఏం మాట్లాడట్లేదు వాళ్ళు మాట్లాడేటప్పుడు.
అమ్మాయి సాఫ్ట్ గానే ఉంది, అలా తప్పనిలే మనం.
అదే కదా.
అమ్మాయి రిలేటివ్స్ ఉన్నారు.
అంటే బాబు నీకు అమ్మాయి నచ్చిందా?
పర్వాలేదు, యావరేజ్.
మీకు నచ్చిందా?
మీ శాలరీ ఎంత?
శాలరీ ఎంత? నిన్ను పోషించగలంత శాలరీ ఉంది, ఏం భయపడకు.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
నేను వస్తావా? నిన్ను పోషించాలా?
లగ్జరీ లైఫ్ కావాలంటే ఇద్దరు కష్టపడండి.
ఇద్దరునా?
నువ్వు వంట చేసి కష్టపడు
ఒకరే కష్టపడాలా?
మరి మరి
అబ్బాయిలే
కట్నం మీకే
మరి కట్నం ఎందుకు?
కష్టపడాలా?
కాదు, కట్నం మీకే ఇవ్వాలి, మళ్ళీ మేము
మరి కట్నం ఎందుకు ఇంకా?
అంటే మిమ్మల్ని మెయింటైన్ చేయాలి
సంపాదించి పెట్టాలా?
అంతే కదా.
కదా, మమ్మల్ని మెయింటైన్ చేయాలి కదా.
మరి
అని మీరు కట్నం తెస్తారు, దేనికి తెస్తారు?
మామూలుగా రూపాయి 2 రూపాయలతో అయిపోయేది కాదు కదా.
మీ మేకప్లకి వాటికి మెయింటైన్ చేయాలి కదా. మేము ఆ కట్నం అన్నీ తీసుకుంటున్నాం.
మేము కూడా జాబ్ చేస్తున్నాం కదా, ఇంకెందుకు కట్నం మీకు?
ఓకే,
నువ్వు ఆడపిల్ల, ఇప్పుడు చేయట్లేదా?
ఆడపిల్లలు కూడా జాబ్ చేస్తున్నాం, చేస్తున్నాం ఇప్పుడు.
అదే.
ఇప్పుడు చెయ్యవు కదా. చుట్టాలే మెయిన్, మనకి అత్త మామలే మెయిన్. అందరూ అంత కామ్గా ఉన్నా చూసారా?
చూసినా
అంటే మీ అమ్మాయి ఎంత సేఫ్ గా ఉంటుంది మా ఇంట్లో.
మా డౌట్ అదే.
పంచ్ అంటే ఇలా ఉండాలి.
అంతే.
ఓకే, మనకు అమ్మాయి నచ్చింది, మనం పెళ్లి ఫిక్స్ చేసుకుందాము. చుట్టాలు అప్పుడప్పుడు వస్తారు పోతారు, లైట్ తీసుకుందాము.
లేకపోతే తాళం వేసేద్దాం, తాళం వేసేద్దాం. మేము బయట డోర్ తాళం వేసేస్తాం.
అంతే. మీరు నచ్చిండ్రు, హ్యాండ్ కలపండి.
వచ్చేసి
ఓకే, మ్యారేజ్ అయిపోయింది, ఫైనల్.
అంటే
పెళ్లి చూపులు అయిపోయింది,
పెళ్లికి రెడీ అయిపోయింది.
ఓకే, పెళ్లి మాత్రం తర్వాత చేద్దాం. సో ఇప్పుడు మా అమ్మాయి ఉంది, పెళ్లి చూపులకు వచ్చాము, అబ్బాయితో మాట్లాడదాం. అబ్బాయి బంధువులు ఎక్కడ ఉన్నారు?
నేను ఆడపడుచు.
ఆడపరచండి. ఓకే, అడగండి అబ్బాయి.
ప్రవీణ్. మా క్వాలిఫికేషన్ బీటెక్ గ్రాడ్యుయేషన్.
మీకు పెళ్ళైందా ఆడపడుచు గారు?
నాకు పెళ్ళయిందండి.
కాదు, అబ్బాయి ఏంది ప్రతిసారి సిగ్గుపడుతున్నాడు?
మా వాడు ఏంటంటే కొంచెం స్లో అండి, నెమ్మదిగా పుంజుకుంటాడు.
కాదు, మరి అంత సిగ్గుపడితే మాకు అదే.
మాకు చక్కగా వండి పెడతాం, చక్కగా పప్పు చారు చికెన్ అన్నీ వండి పెడతాం.
చికెన్లో ఏం మసాలా వేస్తావు?
గరం మసాలా.
అది మా అమ్మాయిని మంచి పెంచాము, మొత్తం అన్ని ప్రతి ఒక్క ఫుడ్ అన్ని వచ్చి మా అమ్మాయికి.
వంట వచ్చి, వంట తినడం కూడా వచ్చు.
వండం కూడా వచ్చా? అయితే నువ్వు మానేసుకో అమ్మ.
అంటే మా అబ్బాయి ఏంటంటే జాబ్కి వెళ్తాడు, వస్తాడు, వండి పెడతాడు.
మా అమ్మాయికి ఏమన్నా తక్కువ? సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడ.
సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకి 50,000. మీ వాళ్ళది ఎంత?
పైన ఆ పైన ఆడపడుచు అర్ధ మొగుడు, మీకు తెలియట్లేదు ఆ విషయం.
అందుకే అర్ధ శాలరీ తీసుకుంటారేమో అని భయం వేస్తుంది.
ఎంత బాగా చూసుకుంటాడో అంతకన్నా ఎక్కువ నేను చూసుకుంటే తక్కువ చూడను మళ్ళీ.
చూడడం అనట్లేదు,
ఇక్కడ పెళ్లి చూపులు మీకు నాకు కాదు, ఇద్దరికి ఆగండి.
బంధువులు అంటే
వాళ్ళే కదా డిసైడ్ చేయాల్సింది, మేము ఇక్కడ.
మీరు మాట్లాడుకోండి.
కొట్టుకుంటారు వాళ్ళిద్దరు, డ్యూయట్ వేసేసుకుంటారు.
మా అమ్మాయి కొంచెం మెత్తగా, అందుకని అలాగా మాట్లాడలేదు.
మేమే దగ్గరుండి చూసుకోవాలి.
దగ్గరుండి ఎంత చూస్తాను బాబు.
మీరు అవకాశం ఇస్తే వాళ్ళు మాట్లాడతారు కొంచెం.
మీరు మాట్లాడండి, అడగండి ఏమైనా.
పాటలు రావండి నాకు, పాటలు పాడతాను. డ్యాన్స్ కూడా రాదు, కానీ నేర్చుకుంటాను.
వద్దులే.
ఫ్రీ టైంలో ఏం చేస్తుంటారు?
టీవీ చూస్తూ ఉంటాం, వంటల ప్రోగ్రామ్ చూస్తాం, వంట వండుతూ ఉంటాం.
రేపు పొద్దున్న పెళ్ళయ్యాక మా అమ్మ నాన్న అందరూ వస్తున్నారు వెళ్తుంటారు, మీ అబ్జెక్షన్ పెట్టకూడదు, ఇప్పుడే చెప్తున్నా.
మీరు ఎక్కువ మా అమ్మాయిని ఎక్కువ స్ట్రెయిన్ చేసి ఇదొండు అదొండు అని అనొద్దు.
అన్ని వచ్చి అంటుంది కదా పాప.
అన్ని వచ్చి అంతేగాని ఫోర్స్ చేయవద్దు.
చుట్టం చూపుగా వచ్చి మధ్యలో వచ్చి వాళ్ళ మధ్యలో
ఏదో
చుట్టాలు వస్తున్నా జాగ్రత్త.
వచ్చి నెల నెలలు ఉండిపోతారు.
ఎంతమందినైనా రమ్మండి, మాకు స్విగ్గీ ఉంది.
మాకు ఫుడ్ పాండా ఉంది.
ఫుడ్ గురించి అడిగింది మీరు కాబట్టి మీకు క్లారిఫై చేస్తున్నాను.
మేము అంటే
రేపు మా అమ్మాయి జాబ్ చేసి వచ్చి వండి పెట్టాలి గిండి పెట్టాలంటే కుదరదు.
చెప్తున్నాం కదమ్మా. అయితే మీ
Family చాలా పెద్దదమ్మా, మరి అలాగే వండి పెట్టాలి. అలాంటప్పుడు పెళ్లి చేసుకుంటారు.
లేదు,
మీకు అల్టిమేట్ గా ఫుడ్ పెడతామా, అది వండి పెడతామా తెచ్చి పెడతామా అన్నది సెకండరీ. మీకు
ఎప్పుడో ఒకసారి వస్తూ బయట తెచ్చి పెడితే ఎలా కుదురుతుంది?
అదే ఎప్పుడు కాదు,
ఎప్పుడో ఒకసారి బయట నుంచి తేవాలి.
మనకు వద్దు మ్యాచ్ వద్దు పద.
లేదు లేదు లేదు, మొత్తం మాట్లాడదాము, అప్పుడే అంత డిసైడ్ అయింది. లేదు లేదు,
ఓకే, మీరు మా ఇంట్లో వాళ్ళు చాలా బాగా చూసుకోవాలి, అది నాకు ఇంపార్టెంట్.
ఫస్ట్ మీరు చూసుకోండి, మీ ఇంటికి మేము వస్తున్నాం, ఆ తర్వాత మేము
మీరు మా అమ్మాయిని బాగా చూసుకుంటే మీ వాళ్ళని బాగా చూసుకుంటారు.
కాదు. ఒక అమ్మాయి కాదు కాదు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి దగ్గరికి వెళ్తున్నప్పుడు అబ్బాయి దగ్గర ఇంట్లో వాళ్ళందరూ సేఫ్ ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాలి కదా. అమ్మ
సేఫ్ కూడా ఉంది.
అది మీరు చెప్తే కాదు, మేము సర్టిఫై చేయాలి.
సర్ఫ్ ఎక్సెల్ ఉంటే ఉతుక్కోండి పోయి.
ఏమన్నా తేడా వస్తే ఉతుకుదాం.
అంటే ఇప్పుడే కొట్టడానికి ప్లాన్ వేస్తుండ్రా? సేఫ్ లేదు, సేఫ్ లేదు. చాలా
ఆడపడుచుని చూసాక ఆలోచించాల్సి.
ఆడపడుచు మంచిదండి, అలా అనిపిస్తుంది కానీ
మా చెల్లి పైకి అలాగే కనిపిస్తుంది, చాలా మంచిది.
ఏయ్.
తెలుస్తూనే ఉందండి మీ మంచి.
మాకు ఈ పెళ్లి నచ్చింది, ఎందుకంటే మీరు కట్నం అడగట్లేదు. ఓకే, మరి అంత డిస్కషన్ అగో అబ్బాయికి అబ్బాయి ఓకే అయిపోయింది.
ఎవరు చెప్పారు అడగట్లేదని? నువ్వు వద్దంటే వద్దులేరా, పర్వాలేదు.
అబ్బా
మా తమ్ముడు ఏం చెప్తే అదే అక్క వింటది, అక్క చెప్తే తమ్ముడు వింటాడు.
అబ్బా. ఇప్పుడు ఇలానే అని దాని తర్వాత మీరు మీ వాళ్ళు కట్నం మీలే అని పంపిస్తారేమో.
అది కరెక్టే.
వంట చాలా బాగా చేస్తారు.
Okay done.
Okay,
చూసారా, వీళ్ళు ఒక్కసారిగా ఒప్పేసుకున్నారు. మీరు మాత్రమే గొడవ పడుకున్నారు తప్ప వాళ్ళిద్దరు ఓకే.
యాక్చువల్గా లైఫ్ లో గొడవ పడేది వాళ్ళు కదా.
అంతే.
ఓకే డన్ అని అంత గట్టిగా అంటారు.
Okay second.
Second second అయిపోయింది, పెళ్ళి.
సో ఇప్పుడైతే మన పెళ్లి చూపుల కార్యక్రమం అయితే కనుక పూర్తయిపోయింది. సో అమ్మాయిలు గెలిచారా అబ్బాయిలు గెలిచారా అనేది ఆడియన్స్ డిసైడ్ చేస్తారు. సో చెప్పండి.
అమ్మాయి
అమ్మాయిలు అంటే ఈ అమ్మాయిలు బాబు, ఇప్పుడు
ఇక్కడ సైడ్ అమ్మాయిలు.
ఇప్పుడు అమ్మాయిలంటే ఇక్కడ.
ఇక్కడే మేమే ఆడియన్స్ కూడా చెప్పేసిండ్రు. సో పెళ్లి చూపులు అనేది సక్సెస్ఫుల్ అయ్యింది. ఇప్పుడు గిఫ్ట్స్ అనేది ప్రజెంట్ చేద్దాం.
సో ఇద్దరు టీమ్స్ కూడా బాగా పర్ఫామ్ చేశారు కాబట్టి రెండు టీమ్స్ కి కూడా మనం గిఫ్ట్లు ఇస్తున్నాం. అది కూడా ఏంటంటే పచ్చదనం ఎప్పుడు ఉండాలి అని చెప్పి కేసీఆర్ గారు అండ్ అలాగే మోదీ గారు కూడా అంటున్నారు కాబట్టి మనం గిఫ్ట్ కూడా చెట్టుని పెంచుదాం అన్నారు కదా, సో అందుకని ఒక చెట్టును మనం గిఫ్ట్ గా ఇస్తున్నాం.
గ్రీనరీ. ఓకే, అక్కడ ఇక్కడ రెడ్ రెడ్ ఇక్కడ రావాలి. చీటింగ్ చేసాను, చీటింగ్. మాకు రెడ్ కావాలి.
ఏదైనా సరే కాదు, సాఫ్ట్నెస్ కి నిదర్శనం వైట్.
ఓకే. అంటే మేము సాఫ్ట్ కాబట్టి వైట్ వచ్చింది మాకు.
ఏదైనా సరే
అంతే.
కాదు, చెట్టు అనేది ఎప్పటికైనా సరే 100 సంవత్సరాల తర్వాత అయినా సరే అది గుర్తుండిపోతుంది కాబట్టి మనం చెట్టుని ఇస్తున్నాం.
అందుకే దాంట్లో కలర్ బట్టి కూడా డిఫరెన్స్ ఉంటుంది.
ఒకే చెట్టు అయింది.
వృక్షం కూడా అవుద్ది.
అదే వృక్షమే 10 మందికి నీడనిస్తుంది. అందుకనే మేము హరితహారం కోరుకుంటున్నాం.
ఓకే ఓకే.